గణపతి నవరాత్రి పూజల తర్వాత విసర్జన సమయంలో పూలను కలెక్ట్ చేసినప్పుడు ఎన్ని రకాల వస్తువులు వచ్చాయో ఒక్కసారి చూడండి. ఇవన్నీ మా మెంటర్ భారతీ దూత్ గారు వారి సొసైటీ గణపతి పూజ నుంచి కలెక్ట్ చేశారు. వాటిని ఎంత శ్రద్ధగా ఆవిడ సపరేట్ చేశారో ఒక్కసారి చూద్దాం. అక్షింతలు, పూల రెక్కలు, ఇంకా చాలా రకాల ప్లాస్టిక్. ఇందులో మీకు ప్లాస్టిక్ పూసలు, ప్లాస్టిక్ బాల్స్, ప్లాస్టిక్ పూల లాంటివి, లేస్ కి సంబంధించినవి. వీటితో పాటు మ్యాచ్ స్టిక్స్, అగరబత్తి స్టిక్స్, తీగలు, జూట్ రోప్స్, సన్నటి దారాలు, ఇలా పత్రి చాలా కలెక్ట్ అయ్యాయి. ముందుగా పూల రెక్కలను సపరేట్ చేసి eco friendly cleaners bio enzymes ని తయారు చేశారు. Bio enzymes eco friendly cleaners అండి. ఇక కంపోస్ట్ లో పత్రి, సన్నటి దారాలు, మ్యాచ్ స్టిక్స్, చిన్న చిన్న రోప్స్ ఇలా కిటికీకి వేలాడదీస్తే పక్షులు నెస్ట్ కి ఉపయోగించుకుంటాయి. ధాన్యపు గింజలు పక్షులకి ఆహారం అయ్యాయి. ఇక ఇలాంటి తీగలు, రోప్స్ మనం తిరిగి ఉపయోగించుకోవచ్చు. ఇక మిగిలిన వీటి సంగతి ఏంటి? ఇవన్నీ పూజలో అవసరమా? మీరే ఆలోచించండి.